సినిమా ఇండస్ట్రీలోని హీరోయిన్లు గ్లామరస్కి నిర్వచనాలు అని చెప్పాలి. ఏ హీరోయిన్ అయినా సరే ఎవరి రేంజ్లో వాళ్ళు తమ అందచందాలతో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేసే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మోడల్స్గా కెరియర్ని ప్రారంభించి మన టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్స్గా రాణించిన వాళ్ళు ఎందరో. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఎలాంటి ఓ హీరోయిన్ గురించి. ఈమె కూడా అంతే, మోడల్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో కమర్షియల్ యాడ్స్లో టాప్ మోడల్గా రాణించి మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. పలు సినిమాలలో నటించింది. తెలుగులోనే కాదు హిందీలోను మరియు మలయాళంలోను, అందులోనూ హిందీ డైలీ టీవీ సీరియల్స్లోనూ కనిపించింది. అలా తెలుగు ప్రేక్షకులకి హీరోయిన్గా సుపరిచితురాలు అయిన ఈ ముద్దుగుమ్మ గత కొన్నేళ్లుగా తన బాయ్ ఫ్రెండ్తో డేటింగ్లో ఉంది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ గుట్టు చప్పుడు కాకుండా గోవాలో పెళ్లి చేసేసుకుంది. ఇక తనకు పెళ్ళైపోయిందో అంటూ తన బాయ్ ఫ్రెండ్తో పెళ్లి జరిగిన ఫోటోలని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తే గానీ తెలియలేదు ఈ టాలీవుడ్ హీరోయిన్కి పెళ్ళైందా అని. ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ ఫోటోలు అందరినీ షాక్కి గురిచేస్తూ ఉన్నాయి. మంతకి ఆ హీరోయిన్ ఎవరో, ఆవిడ పెళ్లి చేసుకున్న భర్త ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, అస్మితా సూద్. పేరు చెప్తే గుర్తుపట్టడం కాస్తంత కష్టమే కానీ ఈ ముద్దుగుమ్మ ముంబైకి చెందింది. మోడల్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో కమర్షియల్ యాడ్స్లో నటించి ఆ తర్వాత ఆడు మొగాడ్రా బుజ్జి అన్న సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. ఆ సినిమా అప్పట్లో 50 రోజులు ఆడడం, పైగా కొత్త హీరోయిన్ దొరికినట్లయింది ఆ టైంలో మన టాలీవుడ్ ఇండస్ట్రీకి. ఆ తర్వాత ఆ ఐదుగురు ఓకే వంటి సినిమాల్లో తెలుగులో నటించింది. ఇక మలయాళంలోనూ బాలీవుడ్లో కూడా పలు సినిమాల్లోనూ, అంతేకాకుండా హిందీలో ప్రసారమైన డైలీ టీవీ సీరియల్స్లోనూ కొన్ని రియాలిటీ షోస్లో కూడా పాల్గొంది. అలాంటి అస్మితా సూద్ గత కొన్నేళ్లుగా సిద్ మెహతా అనే బిజినెస్ మ్యాన్తో డేటింగ్లో ఉంది. అయితే ఈ ముద్దుగుమ్మ ప్రేమలో ఉంది, త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది అని అనుకుంటున్న తరుణంలోనే గుట్టు చప్పుడు కాకుండా గోవా అతి కొద్ది మంది స్నేహితులు, కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకుంది. ఇక తనకు పెళ్ళైపోయిందో అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన భర్తతో ఉన్న పెళ్లి మూమెంట్స్ని షేర్ చేయడంతో ఇప్పుడు అందరూ ఈ జంటకి కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ను పెడుతున్నారు. మరి టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమై సుపరిచితురాలుగా మిగిలిపోయిన అస్మితా సూద్ పెళ్లికి సంబంధించిన ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ మీరు చూసేసి ఈ హీరోయిన్కి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేయండి. మరి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.